సంపూర్ణమైన చంద్రగ్రహణం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వవసునామ సంవత్సరం భాద్రపదమాసం శుక్లపక్ష పౌర్ణమి ఆదివారం శతభిషం పూర్వభాద్ర నక్షత్రాలయందు ఏర్పడిన రాహుగ్రస్త సంపూర్ణమైన చంద్రగ్రహణం ఏర్పడుతోంది. అనగా ది ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమవుతుంది. రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకు మధ్యకాలంగా ప్రాప్తి జరుగుతుంది. రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు పూర్తవుతుంది. అత్యంత పుణ్యకాలం మూడు గంటల ముప్పై నిమిషాలు. ఈ గ్రహణ ప్రభావం వల్ల అంటే ఆదివారం నాడు భోజనం చేయకూడదు. రాత్రి రాత్రి భోజనం చేయకూడదు. శతభిషం నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు, కుంభరాశి వారు, మకర రాశి వారు ఈ గ్రహణాన్ని వీక్షించకూడదు. అభ్యంగ స్నానం చేసుకుని అభ్యంగ స్నానం చేసుకుని తమ శక్తి కొలది వేద విధులైన బ్రాహ్మణులకు రజితము, బియ్యము, తెల్లని వస్త్రము, స్వయం పాకం, తగిన దక్షిణ తాంబూలాదులతో దానమిచ్చి వేద ఆశీర్వాదం పొందడం చాలా మంచిది. గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా విశ్రాంతి తీసుకోవాలి, వెలుపలకు రాకూడదు. ఈ విషయాలు అందరూ గమనించండి. రాహుగ్రస్త సంపూర్ణమైన చంద్రగ్రహణం కాబట్టి చంద్రహ మనసో జాత, మనస్సు కారకుడైన చంద్రుడు గ్రహణంలో ఉన్నాడు కాబట్టి వీరు రజతం, బియ్యము, తెల్లని వస్త్రాలు స్వయం పాకంగా ఇచ్చి దక్షిణ.